Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. హనుమత్ జయంతిని పురస్కరించుకొని నెల్లూరు పట్టణంలో హనుమత్ శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్రకు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. అది కూడా బైక్ ర్యాలీలో. ఎక్కడ చూసినా కానీ అక్కడ పండగ వాతావరణం సంతరించుకుంది. ఇది ఎక్కడో కాదు, నెల్లూరు నగరంలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో స్టార్ట్ అవుతుంది అన్నమాట కార్యక్రమం. అయితే మటుకు స్టార్ట్ అయ్యేదానికి అందరూ కూడా వచ్చేసారు. అటు మహిళలు, చిన్నలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి వచ్చారు. రాముడిపై హనుమంతుడికి ఉన్న భక్తిని చాటి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా జెండాలు పట్టుకుని వేషధారణలతోటి కలకలలాడిపోతుంది అక్కడిది. ఒక పెద్ద పండగలాగా జరిగింది ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అయితే ఈ కార్యక్రమము. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా జనాభా వచ్చేది. దాదాపు ఐదు వేల బైకుల దాకా వచ్చేసినాయి. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిందంటే ఏసీ సుబ్బారెడ్డి నుంచి స్టార్ట్ అయ్యి కేవీఆర్ పెట్రోల్ బంక్ మీదుగా, మద్రాసు బస్ స్టాండ్ మీదుగా, అక్కడి నుంచి విఆర్సి మీదుగా, అక్కడి నుంచి గాంధీ బొమ్మ, నర్తకీ సెంటరు, బోసు బొమ్మ, ఆత్మకూరు బండ బస్ స్టాండ్ నుంచి ఆర్ఎస్ఆర్ స్కూల్ దాకా నడిచింది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. జై రామచంద్ర ప్రభుకి జై హనుమాన్ అంటూ పలుకుతూ రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అంటూ పలుకుతూ వీళ్ళు కదులుతున్నారన్నమాట. చూస్తున్నారు కదా ఎంత సందడిగా ఉందో అక్కడైతే మటుకు. ప్రతి ఒక్క హిందువుల్లో ఇది పండగ అన్నమాట. ప్రతి ఒక్క ఊళ్ళో ఇలాగే జరగాలి. రామ జన్మభూమి మళ్ళీ రావాలి. రామాయణం గుర్తు చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. హనుమంతు యొక్క భక్తి శ్రద్ధలను కూడా మనం గుర్తు చేసుకోవాలి. రాముడిపై ఉన్న విశ్వాసం అలాంటిది. ఒక మంచి భక్తుడు, సేవకుడు రాముడికి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి లాగా రాముడిపై విశ్వాసం ఉంచాలి. మనిషి యొక్క మనిషి కూడా రాముణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి ఒక్క పురుషుడు కూడా, ప్రతి ఒక్క హిందువు కూడా. అంతేకాదండో ఇంకో విశేషం కూడా ఉంది. ముస్లిమ్స్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకు తోచిన మజ్జిగని, నీళ్ళను కూడా అందజేశారు ఈ ర్యాలీలో అయితే మటుకు. ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అక్కడక్కడ మజ్జిగను, నీళ్ళను ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంతో, ఉల్లాసంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్ని కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా మొదలు కావాలి. ప్రతి ఒక్కరికి కూడా నామాన్ని దిద్దారు తిలకంతో. ఇది దిద్ది ప్రతి ఒక్కరిని కూడా ఉత్సాహపడుతున్నారు. రామచంద్ర ప్రభుకి జై, సీతారామ ప్రభుకి జై, జై హనుమాన్, జై జై హనుమాన్ అనే నినాదంతో రాముణ్ణి ఆంజనేయ స్వామిని మనసులో ఉంచుకొని ర్యాలీ అయితే బిగిన్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత కోలాహలంగా ఉందో, ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. నెల్లూరు నగరం అంతా కూడా దద్దరిల్లిపోయింది, పరవళ్ళు తొక్కింది రామ మంత్రంతో, హనుమంత మంత్రంతో కూడా. ఎలాంటిదైనా సాధించకూడదు, అందరూ కలిసిమెలిసిగా ఉంటే ఎవ్వరు కూడా మనల్ని ఎవ్వరు కూడా ఏమి చేయరు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ వాళ్ళు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారన్నమాట. వాళ్ళు వాళ్ళు మనలో మంచి ఉత్సాహాన్ని నిలిపారు. ముస్లిమ్స్ కూడా అందరూ కూడా ఎంతో ఆనందంతో కేరింతలతోటి కార్యక్రమాన్ని మొదటి నుంచి చివరి దాకా ప్రతి ఒక్కరూ కూడా పోకుండా ఆ వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఎంత ఆనందదాయకము, ఎంత చూస్తున్నారు కదా, ఎంత కొల మొత్తం కూడా ఆరణ్యమయం, అన్ని జెండాలు, అంతా ఆంజనేయ స్వామి జెండాలే. ఆయనలాగా ప్రతి ఊళ్ళో ఇలాగే వెలుగు వెలుగుతూ ఉండాలి. ఆంజనేయ స్వామి భక్తి అలాంటిది అనమాట. ఆ భక్తిని ఈరోజు ఈ విధంగా నిరూపించుకున్నారు. అక్కడ హిందువులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా తమకు తోచిన విధంగా సహాయం చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఆ ర్యాలీలో పాల్గొని దిగ్విజయంగా ముందుకు నడిపారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు కమిటీ వాళ్ళైతే మడుకు. ఇంకైతే ర్యాలీ మొదలైపోయింది. ర్యాలీ చూస్తున్నారే కదా, ప్రతి ఒక్కరిలో ఎంత ఆనందంగా ఉందో, ఎంత ఉల్లాసంగా ఉన్నారు. వాళ్ళైతే మటుకు అలసి అలు అలుపుకోలేదు. దాదాపు నాలుగు గంటల సేపు ర్యాలీ జరిగింది. అంత దిగ్విజయంగా ర్యాలీ జరిగింది. మొత్తం రోడ్లన్నీ కూడా కాషాయ జెండాలతోటి రెపరెపలాడుతూ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత ఎక్కడ చూసినా కానీ ఆంజనేయ స్వామి జెండాలే. జై హనుమాన్, జై జై హనుమాన్, రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అంటూనే ర్యాలీ మొత్తం కూడా కదిలిందనమాట. అంత వైభవంగా జరిగింది నెల్లూరు నగరంలో. ప్రతి ఒక్క యువత కూడా దీనిలో పాల్గొన్నారు. అది మహిళదే ప్రత్యేకంగా చెప్పాలి. కొత్త కొత్త వేషధారణలో వీళ్ళు పాల్గొన్నారు, ఉత్సాహాన్ని కలిగించారన్నమాట. ఎవ్వరూ కూడా నిరుత్సాహపడకుండా ఉల్లాసంతో చివరి దాకా వాళ్ళు వచ్చారన్నమాట. అంత వైభవంగా జరిగింది. ప్రతి ఒక్క సెంటర్లో కూడా అందరికీ మంచినీళ్ళు, మజ్జిగ ఏర్పాటు చేశారు. కొన్ని సెంటర్లో అయితే ముస్లిమ్స్లు మజ్జిగ నీళ్ళు కూడా అందజేశారు. ప్రతి ఒక్కరికి కూడా బాయి బాయి అంటూ చెయ్యి కలుపుతూ వాళ్ళు మనస్ఫూర్తిగా దీనికి మద్దతు ఇచ్చారు. ఇది చాలా చాలా గొప్ప విషయం. అసలుకి మన భారతదేశంలో అన్ని కులాలు మతాలు ఒకటే, మనల్ని ఎవ్వరు కూడా వేరు చేయం అని చాటి చెప్పారు ఈ ముస్లిమ్స్ అయితే మటుకు. మనం అంతా ఒకటే కుటుంబం, ఇప్పటికి కూడా ఇలాగే ఉండాలి, మన మధ్య తగులు ఎప్పటికీ రాకూడదు అని చెప్పి వీళ్ళు ఐకమత్యంగా ఐకమత్యాన్ని చూపించారైతే మటుకు. చూస్తున్నారు కదా, రెప్ప రెప్పలు ఆడిపోతూ ఉన్నాయి.
కాషాయ జెండాలు అయితే మటుకు ఆంజనేయ స్వామి జెండాలు ఇలాగే ఎగురుతూ ఉండాలి. ఆ రాముడిపై భక్తి ఎల్ల వేళల అందరికీ ఉండాలి. ఆంజనేయ స్వామి మీద భక్తి కూడా ఉండాలి. ఇది మనం నేర్చుకోవాల్సింది చాలా చాలా ఉన్నాయి. ముందు తల్లిదండ్రులు గౌరవించాలి, తర్వాత గురువును గౌరవించాలి, తర్వాత కురవాలని ప్రతి ఒక్కరితో కూడా నవ్వుతూ మాట్లాడాలి. మనలో ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా అందరూ బాగుండాలని దేవుని కోరుకోవాలి. మొత్తం రామరాజ్యం కావాలి, ధర్మం నాలుగు పాదాల మీద నడవాలని ఇలాంటి మంచి మంచి విషయాలైతే ఇక్కడైతే చెప్పారు. భారత్ మాతాకి జై, వీర శివాజీకి జై అంటూ ఎన్నో మంచి మంచి విషయాలను వీళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంతో వస్తున్నారు. చూస్తున్నారు కదా, మొత్తం డ్యాన్సులతోటి పాటలతోటి అసలుకి ఎట్టుందంటే నగరం అంతా అంత శోభాయమానంగా ఉంది. పర్వాళ్ళు తొక్కింది. ఒక్కసారిగా వాతావరణం కూడా మారిపోయింది. ఆంజనేయ స్వామి కరుణించి అప్పుడు దాకా ఎండగాసింది, మొత్తం సూర్యుని అంతా మాయం చేసేసి చల్లబరిచాడు. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారన్నమాట. ఎక్కడ చూసినా కానీ సందడి సందడి, అందరిలో కూడా ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఈ ఈ జనసందోహాన్ని చూసి అది ప్రతి ఒక్కరిలో కూడా ఆనందం వెల్లువెరిసింది. మేము మిస్ అయిపోయాము, మేము ర్యాలీలో పాల్గొనలేకపోయాము, మేము చూడలేకపోయాము, మేము ఈ ర్యాలీలో అని చాలామంది అయితే బాధపడ్డారు. అయితే మనకు అందరూ కూడా ఈ ర్యాలీ చూస్తూ సంతోషాన్ని వ్యక్తం చేశారన్నమాట. వాళ్ళకు తోచినట్లుగా వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు. ఇంకా సాయంకాలం అయితే ఇంకా హోరాహోరీగా ఉండిందని అసలుకి చూస్తే రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత శోభాయమానంగా జరిగింది హనుమ శోభాయాత్ర అయితే మడుకు. ఆ రామచంద్ర ప్రభు లోకం మొత్తం కూడా సుభిక్షంగా ఉండాలి. అందరూ పశు పక్షాలతోటి ఆరో ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి తొలుతూగాలని ఆ రామచంద్ర ప్రభుని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్. మన సూరీస్ వ్లాగ్ అడ్వెంచర్కి ఎల్లవెల్లా మీ సపోర్ట్ ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. వీలైతే కామెంట్ కూడా ఇవ్వండి, నన్ను ప్రోత్సహించండి. మీకు వీడియో కానీ నచ్చితే మటుకు షేర్ చేయండి. చూస్తున్నారు కదా, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఇదే అలుపు లేకుండా కంటిన్యూగా అంటూనే ఉన్నారు వీళ్ళంతా కూడా. విఆర్సి సెంటర్ అంతా ఎంత శోభమయంగా ఉందో చూడండి. ప్రతి ఒక్కరిలో కూడా ఆనందం, కళ్ళల్లో అయితే నీళ్ళు కారుతుంది కొంతమందికి అయితే మడుకో ఆనందంతో వీళ్ళు ఏం చెప్పాలా ఎలా చెప్పాలా అని వీళ్ళకి మాటలు కూడా రావటం లేదండి. అంత బాగా జరిగింది కార్యక్రమం అయితే మడుకు. చూడండి, రామ ఆంజనేయ స్వామి విగ్రహం, రాముల వారి విగ్రహము వేషధారణలో పిల్లలు పెద్దలు ఎంత ముచ్చటగా ఉన్నారో అసలుకి. అందరు క్యూ లైన్లు కట్టేశారన్నమాట చూడడానికి అయితే మడుకు. ఆంజనేయ స్వామి నడుస్తున్నాడు చూడండి, ఎంత బాగున్నాడు ఆంజనేయ స్వామి అసలుకి.
రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు కదా వీళ్ళ వేషధారణలో. అసలుకి జాంబవంతుడు ఇలాగ అన్ని వేషధారణలో వచ్చారు. అసలుకి అంత వైభవంగా జరిగింది. నెల్లూరు నగరం పట్టణం అంతా కూడా ఇక్కడే ఉంది. అసలుకి ఎక్కడ కదలటం లేదు. శోభాయాత్ర అయ్యేంతవరకు అందరూ కూడా ఆ క్యూలు జనాభా తిలకిస్తూ ఉన్నారు. అందరూ కూడా అక్కడ దాకా వచ్చారన్నమాట. చివరి దాకా ఆర్ఎస్ఎస్ స్కూల్ దాకా అసలుకి ప్రతి ఒక్కరిలో ఆనందం వెల్లివిరిసింది. రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు కదా అసలుకి. మీకైతే మనకు మేము మిస్ అయిపోయాము, మేము చూడలేకపోయాము. అందుకోసం ఈ వీడియో మీకోసం పెడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా తిలకించి ఇంకా సాయంకాలం వచ్చేసింది. ఇప్పుడు ఆరున్నర అయిపోయింది. మొత్తం రెప్పరెప్పలాడుతూ ఆంజనేయ స్వామి కదులుతున్నాడు చూడండి. అసలుకి జెండాలతో జనాభాను చూడండి. అసలుకి ఒక పండగ వాతావరణమే. శ్రీరామచంద్ర ప్రభుకి జై, శ్రీరామచంద్ర ప్రభుకి జై, శ్రీరామచంద్ర ప్రభుకి జై అంటూ ఆర్ఎస్ఎస్ స్కూల్ వైపు వీళ్ళు సాగారనమాట. ఇంకా అక్కడికి చేరుకోవటమే ఆలస్యం. అక్కడికి పోగానే ఎలాగుందో చూపిస్తాను, మీరైతే నమ్మను కూడా. ఎంత పండగగా ఉందో తెలుసా, అక్కడ ఎంత కోలాహలంగా ఉందో. ఆర్ఎస్ఎస్ స్కూల్ మొత్తం కూడా అంత వైభవంగా ఉంది. పోగానే ముందు రాముల వారిని చూడండి, అసలు ఆ మూర్తిని చూడండి, అసలు ఎట్టున్నాడు, ఎంత శోభాయమానంగా ఉన్నారు. అక్కడ సాక్షాత్ వాళ్ళే వచ్చి కూర్చున్నట్టుగా ఉంది. అటు సీతాదేవి, రాములవారు, ఆంజనేయ స్వామి, భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు వీళ్ళందరూ కూడా ఉన్నట్టే ఉంది. మన ఆశీర్వాదం మనతో మాట్లాడినట్టే ఉంది కదా. విగ్రహాలను చూస్తుంటే మనకు అంత శోభాయమానంగా ఉంది. ఇక్కడైతే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ప్రసాదం ఇప్పుడు అటు పులిహోర, అటు పెరుగన్నము, అంత డ్రింక్స్, తర్వాత పుచ్చకాయ, నీళ్ళు, మజ్జిగ ఎవరికి కావాల్సిన వాళ్ళు అందించనమాట. దాదాపు ఇరవై స్టాల్ పైన ఇక్కడ పెట్టారు. ఎవరికి ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ఎవరికి ఏం కావాలో అవి తినమని చెప్పారు. ఇక్కడైతే మటుకు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చాడు. మేమిస్తాం, మేం పెడతాం అని. ఆకలి బాధ చాలా భయంకరమైనది. ఆకలి బాధను ఎవరైనా సరే తీర్చాలి. ఎన్ని చేసినా ఏం చేసినా కానీ అన్నదానం చేయాలి. అన్నదానానికే ముందు కలియుగంలో దానాల కొల్లా దానం అన్నదానం. అన్నదానం కిందనే ఏ దానమైనా సరే అది మనకు వాస్తవం అండి. చూస్తున్నారుగా కలకలరాడిపోతుంది. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధర్షం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర. అన్నం తినే ముందు ఇది తప్పకుండా పఠించాలంట. మన పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పిస్తాం. ఓకే అయితే బాయ్. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటామండి. మన సూరీస్ వ్లాగ్ అడ్వెంచర్ని మనకు మర్చిపోవద్దు. ఒక మంచి వీడియో మీకు చూపించాను కదా, నన్ను గుర్తుపెట్టుకొని ఉండండి. ఇంకేం సంగతులు అయితే మాది ఆత్మకూరండోయ్. నేను ఇక్కడికి వచ్చి చూసేదానికోసం నాకైతే రెండు కళ్ళు కూడా సరిపోలేదు. నా ఆనందం అసలు అట్టా ఇట్టా పట్టలేదండి. ఈ సందడిని చూసి, ఈ వాతావరణం చూసి. ఇలాగే ప్రతి ఊర్లో ఇలాగే జరగాలి.
ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవాలి. అసలుకి అంతా శోభాయమానంగా చేశారు నెల్లూరు నగరం వాసులు అయితే మటుకు. ప్రతి ఒక్కరిలో కూడా ఉత్సాహం, ప్రతి ఒక్కరు పాల్గొని ఇంత కార్యక్రమం చేసిన ఆ రాముల వారి కరుణా కటాక్షాలు వీళ్ళందరిపైన ఉండాలి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేసుకుంటూ పోవాలని మన సూరీస్ వ్లాగ్ అడ్వెంచర్ తరపున నేను కోరుకుంటున్నాను.